సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలన నుంచి ఆంధ్ర రాష్ట్రం ప్రజలు విముక్తి అయిన దాదాపుగా ఇప్పటికీ మరి 2 నెలల కాలం జరుగుతూ ఉంది. ఇందులో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన పోయిన నెల 12 నుంచి తీసుకుంటే ఇప్పటికీ 45 రోజుల పరిపాలనా కాలం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం రావటమే తడవుగా ప్రజలందరూ కూడా విముక్తులైనట్లుగా భావించారు. ఈ రోజున ఏదైతే మేము చెప్పామో గత 5 సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసకర కార్యక్రమాలు ఏవైతే ప్రజలకి తెలియజేసి మరి ఆ రోజున ఎన్నికల్లో అధికారానికి వచ్చామో అవన్నీ కూడా ఈ రోజున పూర్తిగా ఒక 7 వైట్ పేపర్ల ద్వారా, శ్వేతపత్రాల ద్వారా ప్రజలందరికీ కూడా వెల్లడించటం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక 4 పత్రాలు మరి విడిగాను, అసెంబ్లీలో ఒక 3 పత్రాలు ఆయన ప్రకటించడం చూశాం. మొట్టమొదటగా చూస్తే పోలవరం విధ్వంసం. ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారం రోజుల్లోనే పోలవరాన్ని సందర్శించటం, అక్కడ జరిగినటువంటి విధ్వంసాన్ని ప్రజలందరికీ కూడా కళ్ళకి కట్టినట్టుగా ఆయన వివరించటం అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే రివర్స్ టెండరింగ్ చేశారో, అలాగనే తద్వారా జరిగినటువంటి నష్టం, జరిగినటువంటి జాప్యం, అక్కడ వరదల కారణంగా, ఆ జాప్యం కారణంగా వరదలు వచ్చి డ్యామేజ్ కావటం, ఏదైతే అక్కడ మరి కొత్తగా రిపేర్లు చేయాల్సినటువంటి ఆ వాస్తవాన్ని, డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నటువంటి వాస్తవాన్ని, వీటన్నిటినీ, అలాగనే జాప్యం జరగటం వలన ఎన్ని వేల కోట్లు నష్టపోయాము అనేటటువంటి దాన్ని, ఒక్క పోలవరంలోనే డిలే కారణంగా 45,000 కోట్ల నష్టం ఈ రాష్ట్రానికి ఎకానమీలోకి రావాల్సినటువంటి రాకుండా పోయింది. అంతేకాకుండా 4,900 కోట్ల రూపాయలు రిపేర్లకి మళ్ళీ మనం కొత్తగా వెచ్చించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఇంతేకాకుండా సరైనటువంటి విధానంలో డిలే కాకుండా చేస్తే విద్యుత్ ఉత్పత్తి అనేటటువంటి దాదాపు 3,000 కోట్ల రూపాయల నష్టం జరిగింది అక్కడ. అంటే దాదాపు 53,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో మరి పోలవరాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేకపోయినటువంటి అసమర్థత వలన 53,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ఎకానమీలోకి రావాల్సినటువంటి ప్రోడక్ట్ రాకుండా పోయింది అనేది మనకు కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. అలాగనే అమరావతిని మనం చూసినట్లయితే అమరావతి విధ్వంసం వచ్చిన రోజు నుంచి కూడా దాన్ని పూర్తిగా మరి ఒక వక్ర బుద్ధితోటి ఇది తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో అలా పడకన పెట్టి 3 రాజధానులని చెప్పి అవి కూడా ఏమాత్రం కూడా ముందుకు పోలేనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి ఆ విధ్వంసం నష్టం చూస్తే మనకి మరి కళ్ళు తిరిగిపోతాయి. దాదాపు అది పూర్తి చేయకపోవటం వలన అక్కడ ఎకానమీలోకి రావాల్సినటువంటి ఆ విలువ ఏదైతే ఉందో దాదాపు 3 కోట్ల రూపాయల నష్టం జరిగింది అక్కడ. అంతేకాకుండా మాకు అంచనా ఉంది ఆ రోజున, ఇది సత్వరం 5 ఏళ్లలో మనం పూర్తి చేసినట్లయితే 7 లక్షల ఉద్యోగాలు అక్కడ వస్తాయి అని ఆ రోజు మేము చెప్పాం. ఆ 7 లక్షల ఉద్యోగాలు రాకుండా పోయినాయి. అంటే ఈ కంపెనీలు రాలేదు అక్కడికి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు రాలేదు, ఇతర ప్రైవేటు కార్యకలాపాలు జరగలేదు. ఇవన్నీ కూడా మేము మదింపు చేసి ఆ రోజున 7 లక్షల ఉద్యోగాలు వస్తాయని ఆ రోజున మేము చెప్తే అవి అన్నీ కూడా రాకుండా పోయినాయి. ఆ రకంగా ఎన్ని లక్షల కోట్ల విధ్వంసం అక్కడ నష్టం జరిగిందనేది మనకు కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీని మనం అది కూడా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని ప్రకటించారు. దాదాపు అందులో ఈ రోజున చూస్తే ఎలక్ట్రిసిటీ అన్ని విభాగాల్లో కలిపి దాదాపు 1,29,000 కోట్ల రూపాయలు ఇప్పుడు అప్పు ఉంది. ఏది ఆంధ్రప్రదేశ్ ఏపీసీపీడీసీఎల్కి అలాగనే ఇతర మరి అన్ని ఆ జోన్లకి అన్నీ కూడా కలిపి దాదాపు 1,29,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది. దాదాపు ఈ 5 ఏళ్ల కాలంలో 32,000 కోట్ల రూపాయలు ఛార్జెస్ పెంచారు. అయినా కూడా ఇలాగే ఉంది అని అంటే ఆ రోజున కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తుని ఆలోచించి ఏ మేరకు మనకి రాబోయే 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 25 ఏళ్లకి మనకి కరెంట్ అవసరం అవుతుంది, ఉత్పత్తి ఎంత పెంచాలి అనేటటువంటిది ఆయన ఆలోచించి ప్లాన్ చేసి పీపీఎల్ని రూపొందిస్తే కక్షపూరితంగా పీపీఎల్ని రద్దు చేసినటువంటి కారణంగా మనం ఈ రోజున ఎలక్ట్రిసిటీని అధిక ధరలకి కొనుక్కుంటున్నటువంటి కారణంగా ఈ రకమైనటువంటి అప్పు తేవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, పీపీఎల్ని రద్దు చేసి కోర్టులో ఓడిపోతే దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఆ పీపీఎల్కి మరి అది కట్టడం అనేది జరిగింది. అది వృధాగా మరి ఇతను చేస్తున్నటువంటి నిర్వాకం వలన, సరి అయినటువంటి విధానంలో ఎలక్ట్రిసిటీ విధానాన్ని తీసుకొని పోకపోవటం వలన దాదాపు 9,000 కోట్ల రూపాయల న్యాయంగా వాళ్ళకి చెల్లించాలి, ప్రభుత్వ ధనాన్ని చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాన్ని ఇప్పుడు ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేది ఈ రోజున శ్వేతపత్రం ద్వారా ప్రజల ముందుకు తెలియజేశారు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఇంకొకటి, నేచురల్ రిసోర్సెస్ ఏ రకంగా సహజ వనరుల విధ్వంసం జరిగింది అనే నష్టం జరిగింది. ఈ డబ్బులన్నీ కూడా వాళ్ళ సొంత మనుషులకి, వాళ్ళ తాబేదారులకి, వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయినాయి అనేది ఇక్కడ స్పష్టమైనటువంటి విషయం. అంతేకాకుండా నగదు రూపేణ ఎక్కడా కూడా మరి కాంట్రాక్టర్లు రసీదులు సరిగా లేకుండా కేవలం ఎక్కడికక్కడ డంపుల్లో మరి అక్రమంగా రేత్రిపూట తరలించినటువంటి కారణంగా మరి ఆ రకంగా మనం చూసాం అక్కడ. అంతేకాదు, మరి మైన్స్ చూసినట్లయితే దాదాపు 10,000 కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఎలా దోచుకున్నారు అని అంటే మైన్స్లో వాళ్ళు పూర్తిగా వాళ్ళ దౌర్జన్యంగా ఆక్రమించేశారు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మనుషులు మైన్స్ని అంతకుముందు ఉన్న లైసెన్స్దారులను బెదిరించటం, వాళ్ళు గనక సరైన రెస్పాండ్ కాకపోతే వాళ్ళని మీద ఉసిగొల్పి ఈడీని లేకపోతే విజిలెన్స్ని అలాగనే ఇతర నిఘా వాళ్ళని ఉసిగొల్పి ఆ రకంగా అవన్నీ కూడా కబ్జా చేయటం, ఈ రకమైనటువంటి దీనిలో దాదాపు 10,000 కోట్ల రూపాయల వాళ్ళ సొంతానికి దోచుకోవటం అనేది అక్కడ జరిగిందని ఇప్పటికీ తెలుస్తున్నటువంటి వార్తలు. ఇంకా ఎన్ని ఉంటాయో మరి ఇంకా తవ్వుతా ఉన్నది గవర్నమెంట్, ఇంకా కూడా మరి ఎన్ని బయటపడతాయో తెలియనటువంటి పరిస్థితి. అలాగనే ల్యాండ్ ఎక్కడికక్కడ దోపిడీ, ఈ ల్యాండ్ మీద పూర్తిగా బకాసురులాగా పడిపోయారు ఆ 5 సంవత్సరాల కాలంలో. విశాఖపట్నంలో మనం చూస్తా ఉన్నాం, విజయసాయి రెడ్డి లీలలు అక్కడ మనకి కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు వేల ఎకరాలని అక్కడ మరి విజయసాయి రెడ్డి ప్రోద్బలంతో కబ్జా చేసినటువంటి దాన్ని ఈ రోజున మళ్ళీ విచారణకి రాబోతా ఉంది. నిన్న చూసాం మనం, ఏది మన మదనపల్లిలో రెవెన్యూ ఆఫీస్ని, సబ్ కలెక్టర్ ఆఫీస్ని దగ్ధం చేసినటువంటి ఇది. ఇప్పుడు తీరా సిఐడి వాళ్ళు ఆ ప్రైమా ఫేసి అక్కడ కేసు కనపడతా ఉంది. దాదాపు ఎన్నో వేల ఎకరాలు, దాదాపు 4,000 ఎకరాలు, 2 లక్షల ఎకరాల పైన మదనపల్లి అదే రెవెన్యూ డివిజన్లోనే అక్కడ ఈ యొక్క 22A కింద నుంచి తొలగించినటువంటి స్థితిని మనం అక్కడ సిఐడి విచారణలో ఇప్పటికి బయటపడింది. అంటే ఒక్క రెవెన్యూ డివిజన్లో ఆ రకంగానే చేశారు అని అంటే ఎంత స్వలాభం లేకుండా చేశారు అనేది మనకి కనపడతా ఉన్నటువంటి వాస్తవమే. ఈ రకంగా రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడెక్కడ ఏం జరిగినాయి అనేటటువంటిది ఇంకా శోధించాల్సినటువంటి అవసరం ఉంది. లక్షల ఎకరాలు మరి అన్యాయంగా అక్రమంగా రెవెన్యూ రికార్డుల్ని తారుమారు చేసి, అలాగనే పొజిషన్లో ఉన్నటువంటి పేద బలహీన వర్గాల వారిని మభ్యపెట్టి భయపెట్టి ఆ రకంగా రిజిస్ట్రేషన్లు చేసుకొని దానికి ఒక చట్టాన్ని 20 ఏళ్ళు అయితే అది అమ్ముకోవచ్చు అనేటటువంటి దాన్ని వాళ్ళు దాన్ని ఆసరాగా చేసుకొని ఆ రకంగా మరి ఈ ల్యాండ్ని ఏ రకంగా కైంకర్యం చేశారు అనేది శ్వేతపత్రం ద్వారా బయటపడింది ఇప్పటికే. అలాగనే లిక్కర్లో చూసాం, దాదాపు 99,000 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ నగదు రూపంలో జరిగినాయి. అంటే ఎక్కడికి వెళ్ళినాయి ఇవి? ఇది ఇంకా బయటపడాల్సినటువంటిది ఉంది. ఇప్పటికీ మామూలుగా ముందుగా తెలుస్తూ ఉంది దాదాపు 99,000 కోట్ల క్యాష్ రూపంలో జరిగినాయి అని. అంటే ఏ రకమైనటువంటి దోపిడీ ఈ లిక్కర్లో జరిగింది అనేది విచారణ సిబిసిఐడికి అప్పచెప్పారు. ఇప్పుడే వాసుదేవరెడ్డి ఇప్పటికే పరారులో ఉన్నారు. మరి ఇంకా శోధించాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళకి చివరికి జగన్కి కూడా వాటాలు ఉన్నాయి అనేది కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం ఇది. ఇది కూడా శ్వేతపత్రం ద్వారా ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు కళ్ళ కట్టినట్లుగా చెప్పడం అనేది జరిగింది. ఇక లా అండ్ ఆర్డర్ చూస్తే, లా అండ్ ఆర్డర్ 5 ఏళ్ళు ఎంతటి దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి స్థితి ఈ రాష్ట్రంలో. ప్రజాస్వామ్యం అనేటటువంటిది లేకుండా ప్రతిపక్షాలన్నీ హింసించటమే ధ్యేయంగా పార్టీని, తెలుగుదేశం పార్టీని ఎదురు తిరిగి మాట్లాడి ప్రశ్నించినటువంటి వాళ్ళని నిర్మూలించటమే మరి పరమావధిగా పరిపాలన జరిగింది అని మనం చూశాం. ఏమీ ఆధారం లేకుండా ఏ మాత్రం కూడా కేసు పెట్టడానికి వీల్లేనటువంటి వాటిని కూడా అచ్చెన్నాయుడు మీద అయితేనేమి, అలాగనే మరి ఇంకా చాలామంది మీద, నరేంద్ర మీద అయితేనేమి, రవీంద్ర మీద అయితేనేమి, ఇలాంటి ఎంతోమంది వందల మంది ఈ రోజున మీరు నిన్న శాసనసభలో ప్రత్యక్షంగా అందరూ కోట్ల మంది, 5 కోట్ల మంది ప్రజానీకం కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు మీరందరి మీద ఎవరి మీద కేసులు ఉన్నాయో అందరూ లేచి నిలబడండి అంటే దాదాపు 80% మంది సభ్యులు, శాసనసభ్యులు లేచి నిలబడటం జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎంతటి అన్యాయంగా, ఎంతటి దుర్మార్గంగా గత 5 ఏళ్ల పరిపాలన జరిగింది, ఏ రకమైనటువంటి నిర్మూలన ప్రతిపక్షాలను నిర్మూలించాలి అనేటటువంటి దృష్టితో జరిగింది అనేది మనకి కనపడుతూ ఉంది. శాసనసభలో ఆ రకంగా ఉంటే బయట కొన్ని వేల మందికి, లక్షల మంది కార్యకర్తల్ని, తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని ఏ రకంగా హింసించారు అనేది ఇప్పటికీ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజున సమీక్షిస్తూ ఉంది ప్రభుత్వం. వాటిల్లో ఏ రకంగా ఎంతటి అన్యాయంగా పోలీసు వ్యవహరించారు అనేటటువంటి మరి దాన్ని వెలికి తీస్తూ ఉన్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి పోయాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి వీడు మంచోడు అని చెప్పటం అని అంటే ఇక్కడే మనకి అర్థమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ యొక్క స్వభావం ఏ రకమైనటువంటి స్వభావం అనేటటువంటిది అందరికీ తెలుసు. ఈ రోజున ఇంకా ప్రత్యక్షంగా అతని స్వభావం మరి ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా అతను ఆ రకంగా వెళ్ళబెట్టుకుంటున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అక్కడ రెవెన్యూ ఆఫీస్ తగలబడితే తగలబట్టింది అదేదో ప్రమాదమే తప్ప వేరే కాదు అని చెప్తూ మిథున్ రెడ్డి అలాగనే పెద్దిరెడ్డి చాలా మంచోళ్ళు అని ఎంతో మరి బుజ్జగింపుగా ఆయన చెప్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే ఈ మనిషికి ఏ రకమైనటువంటి మనిషి తను, ఏ రకంగా మరి ప్రజలకి మరి బాధ్యత వహిస్తున్నాడు అనేది మనకు కనపడతా ఉంది. ఈ ఫైనల్ అలాగనే మరి ఇంకా చాలామంది మీద, నరేంద్ర మీద అయితేనేమి, రవీంద్ర మీద అయితేనేమి, ఇలాంటి ఎంతోమంది వందల మంది ఈ రోజున మీరు నిన్న శాసనసభలో ప్రత్యక్షంగా అందరూ కోట్ల మంది, 5 కోట్ల మంది ప్రజానీకం కూడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలు మీరందరి మీద ఎవరి మీద కేసులు ఉన్నాయో అందరూ లేచి నిలబడండి అంటే దాదాపు 80% మంది సభ్యులు, శాసనసభ్యులు లేచి నిలబడటం జరిగింది. అంటే దీన్ని బట్టి ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎంతటి అన్యాయంగా, ఎంతటి దుర్మార్గంగా గత 5 ఏళ్ల పరిపాలన జరిగింది, ఏ రకమైనటువంటి నిర్మూలన ప్రతిపక్షాలను నిర్మూలించాలి అనేటటువంటి దృష్టితో జరిగింది అనేది మనకి కనపడుతూ ఉంది. శాసనసభలో ఆ రకంగా ఉంటే బయట కొన్ని వేల మందికి, లక్షల మంది కార్యకర్తల్ని, తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని ఏ రకంగా హింసించారు అనేది ఇప్పటికీ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజున సమీక్షిస్తూ ఉంది ప్రభుత్వం. వాటిల్లో ఏ రకంగా ఎంతటి అన్యాయంగా పోలీసు వ్యవహరించారు అనేటటువంటి మరి దాన్ని వెలికి తీస్తూ ఉన్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి పోయాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి వీడు మంచోడు అని చెప్పటం అని అంటే ఇక్కడే మనకి అర్థమవుతా ఉంది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ యొక్క స్వభావం ఏ రకమైనటువంటి స్వభావం అనేటటువంటిది అందరికీ తెలుసు. ఈ రోజున ఇంకా ప్రత్యక్షంగా అతని స్వభావం మరి ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా అతను ఆ రకంగా వెళ్ళబెట్టుకుంటున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అక్కడ రెవెన్యూ ఆఫీస్ తగలబడితే తగలబట్టింది అదేదో ప్రమాదమే తప్ప వేరే కాదు అని చెప్తూ మిథున్ రెడ్డి అలాగనే పెద్దిరెడ్డి చాలా మంచోళ్ళు అని ఎంతో మరి బుజ్జగింపుగా ఆయన చెప్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే ఈ మనిషికి ఏ రకమైనటువంటి మనిషి తను, ఏ రకంగా మరి ప్రజలకి మరి బాధ్యత వహిస్తున్నాడు అనేది మనకు కనపడతా ఉంది. ఈ ఫైనాన్స్, ఇకపోతే ఫైనాన్స్ చూస్తే మరి నిన్న అసెంబ్లీలో ఈ ఫైనాన్స్ మీద శ్వేతపత్రాన్ని విడుదల చేయటం అనేది జరిగింది. ఈ ఫైనాన్స్ వ్యవహారం కనుక చూస్తే మరి ఇది దాదాపు పత్రికలన్నీ ఈరోజు రాస్తా ఉన్నాయి. శ్వేతపత్రంలో ఉన్నటువంటి వాస్తవాలన్నీ 9,74,000 కోట్ల రూపాయలు ఈ రోజున అప్పు ఉంది అనేది మనకు కనపడుతూ ఉంది. ఇంకా పెండింగ్ బిల్స్ మరి ఇంకా తవ్వుతూ ఉన్నారు. దాదాపు ఇంకా దాదాపు ఇంకో 1,00,000 కోట్ల రూపాయలు, ఇప్పటికి 1,35,000 కోట్ల రూపాయలు అంటే ఇంకో 1,00,000 కోట్ల రూపాయలు ఉంటాయి అనేది తెలుస్తూ ఉంది మరి సమాచారం. ఆ రకంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థిక స్థితిని గనక మనం చూసినట్లయితే దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు ఈ కేవలం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో అప్పులు చెల్లింపులు ఇప్పటికీ ఉన్నాయి. దీనికి గాను మనము మొత్తం మీద ఈ రోజున 71,881 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మనం ప్రిన్సిపల్ అయితేనేమి అలాగనే ఇంట్రెస్ట్ అయితేనేమి చెల్లించాల్సినటువంటి పరిస్థితి. ఇది ఎలా ఉంది అని అంటే మనకి మొత్తం 96,000 కోట్ల రూపాయలు సుమారుగా నెలకి 8,000 9,000 కోట్ల రూపాయలు మనకి ఆదాయం వస్తుంది. దీన్ని కనుక మనం డివైడ్ చేస్తే చూడండి ఏ రకంగా మరి దీన్ని కనుక అంటే మనకి 8,500 కోట్ల రూపాయలు వస్తే సుమారుగా 8,000 కోట్ల రూపాయలు మనం అప్పులు ప్రిన్సిపల్కి వీటికే చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని అంటే ఎంత మరి దుర్మార్గంగా ఈ యొక్క ఫైనాన్స్ విధానాన్ని వాళ్ళు అవలంబించారు, చేశారు అనేటటువంటిది మనకి కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. ఈ రోజున 100 రూపాయలు ఇప్పుడు బడ్జెట్ పెడుతూ మన వాళ్ళందరూ కూడా దాన్ని ఆ యొక్క ఆర్థిక సమీక్ష చేస్తూ ఉంటే మనం రేపు ఇక పెట్టబోయేటటువంటి దానిలో 100 రూపాయలు మనకి వస్తే 113 రూపాయలు మనం ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి. అంటే ఎంత లోటు ఉంది అనేది ఇక్కడ కనపడతా ఉంది. మిగులు ఏమాత్రం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజున విభజన జరిగినటువంటి రోజున మనకి మైనస్ బడ్జెట్ ఉండి ఆ రకంగా దాన్ని తెలంగాణ రాష్ట్రంతో సమానం చేయాలి. ఆ రోజున తలసరి ఆదాయాన్ని, తలసరి అప్పుని మనం ఆ రోజున చూసినట్లయితే ఆ రోజున తలసరి ఆదాయం 93,903 రూపాయలు ఉంది. అప్పు దాదాపు ఈ రోజున దాదాపు 1,44,336 రూపాయలు ఉంది ఇప్పుడు అప్పు మనకి ఒక్కొక్కళ్ళ దీని అంటే తలసరి ఆదాయం, తలసరి అప్పు. మరి ఇది మనకి ఆ రోజున గనక మనం చూస్తే ఆ రోజున కూడా మనం తెలంగాణ రాష్ట్రంతో సమానంగా చేయాలి అని ఆయన ఆ రోజున ప్రయత్నించి దాన్ని సాధించటం అనేది జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున అది తగ్గింది, వెనక్కి వచ్చింది. తలసరి ఆదాయం అనేది వెనక్కి రావటం అనేది జరిగింది. మనం ఈ యొక్క ఫైనాన్స్ వ్యవహారాన్ని చూస్తే ఆ యొక్క అప్పుల్ని, ఆస్తుల్ని కనుక మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వలన ఏమాత్రం కూడా ఆర్థికమైనటువంటి విధానాన్ని సక్రమంగా నిర్వహించలేకపోయినందువలన ఒక ప్రక్కన అప్పులు పెరిగి మరొక ప్రక్కన ఆస్తులు పెరగక మనకి రావాల్సినటువంటి ఆ వెల్త్ ఏదైతే ఉందో, సంపద ఏదైతే ఉందో రాకుండా పోయినటువంటిది మనం చూస్తే దాదాపు 12,93,261 కోట్ల రూపాయలు ఆర్థిక విధ్వంసం జరిగింది. ఇది ఏంటి ఆర్థిక విధ్వంసము అని అంటే ఇందులో మనం చెప్పుకోవాల్సింది ప్రధానంగా దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అమరావతి మరి పూర్తి కానందువలన, అమరావతిని అతను పడకన పెట్టినందువలన జరిగింది అక్కడ. అలాగనే దాదాపు 7 లక్షల కోట్ల 7 లక్షల మందికి ఉద్యోగాలు రాకపోవటం వలన ఆ రకంగా జరిగిన ఆ రోజున ప్రయత్నించి దాన్ని సాధించటం అనేది జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున అది తగ్గింది, వెనక్కి వచ్చింది. తలసరి ఆదాయం అనేది వెనక్కి రావటం అనేది జరిగింది. మనం ఈ యొక్క ఫైనాన్స్ వ్యవహారాన్ని చూస్తే ఆ యొక్క అప్పుల్ని, ఆస్తుల్ని కనుక మనం గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వలన ఏమాత్రం కూడా ఆర్థికమైనటువంటి విధానాన్ని సక్రమంగా నిర్వహించలేకపోయినందువలన ఒక ప్రక్కన అప్పులు పెరిగి మరొక ప్రక్కన ఆస్తులు పెరగక మనకి రావాల్సినటువంటి ఆ వెల్త్ ఏదైతే ఉందో, సంపద ఏదైతే ఉందో రాకుండా పోయినటువంటిది మనం చూస్తే దాదాపు 12,93,261 కోట్ల రూపాయలు ఆర్థిక విధ్వంసం జరిగింది. ఇది ఏంటి ఆర్థిక విధ్వంసము అని అంటే ఇందులో మనం చెప్పుకోవాల్సింది ప్రధానంగా దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలు అమరావతి మరి పూర్తి కానందువలన, అమరావతిని అతను పడకన పెట్టినందువలన జరిగింది అక్కడ. అలాగనే దాదాపు 7 లక్షల కోట్ల 7 లక్షల మందికి ఉద్యోగాలు రాకపోవటం వలన ఆ రకంగా ఉద్యోగాలు వచ్చినట్లయితే ఆర్థిక వృద్ధి పెరిగేది. ఆ ఆర్థిక వృద్ధి ఎంత అనేది మరి మదింపు చేసినట్టయితే అది ఒక దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు ఉంది. ఈ రకంగా మరి అలాగనే 53,000 కోట్ల రూపాయలు పోలవరం పూర్తి కానందువలన జరిగినటువంటి ఆ కారణంగా 53,000 కోట్ల రూపాయలు మరి ఎకానమీలోకి రాకుండా పోయినటువంటిది. ఇలాంటిది దాదాపుగా అన్ని చోట్ల, అంటే మైనింగ్లో కానీ, ఇంకా శాండ్లో కానీ, లిక్కర్లో కానీ ప్రభుత్వానికి రాకుండా, అంటే ఎకానమీలోకి రాకుండా పోయినటువంటి ఆ విలువ దాదాపు 12,93,261 కోట్ల రూపాయలు. అంటే ఇది ఈ రకంగా రాకపోగా దాదాపు 9,74,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది అని అంటే ఈ ఎంతటి మరి విధ్వంసం జరిగింది అనేది కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. ఇవన్నీ ఇలా పెట్టుకొని శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నాం, నువ్వు వచ్చి సమాధానం చెప్పుకో అని ఒక పక్కన చంద్రబాబు గారు చెప్తున్నారు, ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఆ శాసనసభకి రాకుండా ఎగ్గొట్టాడు. మొదటి రోజు వచ్చి అల్లరి చేసి ఆ రకంగా పోయి ఢిల్లీలో ధర్నా చేస్తాను అని పోయి అక్కడ అభాసు పాలై వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి నిన్న ప్రెస్ మీట్లో నేను ఇక శాసనసభకి వెళ్ళను, నేనేదో బయటే చెప్తాను, శాసనసభలో చెప్పేవన్నీ కూడా అబద్ధాలు అని చెప్తా, నీకు అసలు ధైర్యం ఉందా? ఒక ప్రక్కన చెప్తా ఉంది, హోమ్ మినిస్టర్ గారు చెప్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, నిజం అబద్ధం అయితే రా, వచ్చి శాసనసభలో నిలబడు, మాట్లాడు, నువ్వేం చెప్తావు మేమేం చెప్తామో చూస్తాము అని అంటే అక్కడికి రాకుండా పిరికి వాళ్ళలాగా, అంటే ఏమాత్రం కూడా శాసనసభని ఎదుర్కోలేనటువంటి పరిస్థితుల్లో మరి భయపడి ఆ రకంగా బయట మరి భీరువులాగా ప్రవర్తిస్తూ మరి ఉన్నవి లేనివి మరి మీడియాకి చెప్తూ నేను మీడియా ముందుకే పోతాను, శాసనసభకు పోను అని అంటే ఇతను ఏ రకంగా ప్రజలకి బాధ్యత వహిస్తున్నాడు అనేది మనకు కనపడతా ఉంది.
ఏ రకంగా ఇతను ప్రతిపక్ష నాయకుడు? ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తేనే, హోదా ఉంటేనే ప్రతిపక్ష నాయకుడివా? అంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడివి కాదా? ఈ రోజున ప్రజలకి జవాబుదారీగా నువ్వు నిలబడవా? అంటే నీ స్వార్థం, నీ సొంతానికే వ్యవహరిస్తావు తప్ప ఆ రోజున అంతే చేశావు. నీ 5 ఏళ్ల పరిపాలనా కాలంలో నీ సొంత లాభం కోసమే మొత్తం ఎకానమీని అంతా కూడా ఈ రకంగా మరి దుర్మార్గంగా చేయటం అనేది జరిగింది, నష్టపరచడం అనేది జరిగింది. మళ్ళీ అదే పంధాలో ఈ రోజున కూడా ప్రజలకి బాధ్యత వహించకుండా ప్రతిపక్షం నిజమైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో నిజమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించలేక మరి ఈ రోజున నువ్వు పారిపోతున్నావు, పిరికివాడివి. అలగటం ఏంటి? అలగటం ఏంటి? శాసనసభ మీద అలుగుతావా? ఎవరి మీద అలుగుతావు? నువ్వు ప్రజల మీద అలుగుతావా? శాసనసభ మీద అలుగుతావా? మరి మా తెలుగుదేశం పార్టీ మీద అలుగుతావా? నీకు ఆ మాత్రం బాధ్యత లేదా ప్రజలకి జవాబుదారీగా ఉండటం అనేది? అలా కాకుండా నువ్వు వెళ్తున్నావు అని అంటేనే నీ బండారం బయటపడుతుంది, నీవు సమాధానం చెప్పుకోలేవు అనేటటువంటి పరిస్థితుల్లోనే నువ్వు ఈ రకంగా వ్యవహరిస్తున్నావు తప్ప మరొకటి కాదు. రాబోతా ఉన్నాయి, ఎక్కడికక్కడ బయటపడతాయి. ఇప్పుడు దాకా అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీవు మరి తప్పించుకున్నావు, కోర్టులకి వెళ్ళలేదు. మరి ప్రతిరోజు నీవు విచారణ అనేటటువంటి దాన్ని కూడా నీకున్నటువంటి అధికారం బలంతో వాయిదాలు వేసుకున్నావు, కోర్టుల్ని మేనేజ్ చేశావు. ఈ రోజున భయంతో నువ్వు ఏమో ఎప్పుడో నన్ను ఇక అరెస్ట్ చేస్తారు, ఇవన్నీ బయటపడతాయి, లెక్కలేనన్ని కేసులు నా మీద ఉన్నాయి కాబట్టి, ఎన్నో దుర్మార్గాలు చేశాను కాబట్టి ఈ రకంగా నన్ను చేస్తారనే భయంతో పిరికివాడిగా ఈ రోజున గంగవీరులు ఎత్తినట్లుగా, శివాలు ఎత్తినట్లుగా ఢిల్లీ పోయి అక్కడ అభాసు పాలై, అంటే ఏంటి నీ యొక్క ఉద్దేశం? నువ్వు ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నేను మీద వచ్చేస్తుంది, నేను జైలుకి పోతాను అనేటటువంటి భయమే నీలో కనపడుతుంది తప్ప మరొకటి కాదు అనేది ఇక్కడ వాస్తవం. ఇది నీకు అసలు ఈ ఓడిపోయిన తర్వాత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా, ఏ మాత్రం కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నావు అని అంటే ఇక అసలు నీవు ఎప్పటికీ కూడా ప్రజలు నిన్ను ఇప్పటికే చిత్కరించారు. ఇప్పటికే నిన్ను కేవలం 11 సీట్లకి కుదించి వేశారు. నీవేదో 40% నా వెనక ఉన్నారు అని ఇంకా కూడా భ్రమపడుతున్నావు. నీవు ఈరోజు చేసేటటువంటి ఈ రకమైనటువంటి ఈ కుతంత్రాలు, ప్రయత్నాలు, ఆ పిరికితనం నువ్వేదైతే చూపిస్తున్నావో తప్పించుకోలేనటువంటి నీ యొక్క నేరపూరితమైనటువంటి ఆ యొక్క జీవితంలో నీవు పనిష్ చేయబోతున్నావు, శిక్షించబడుతున్నావు అనేటటువంటి స్థితిలో నీవు వ్యవహరిస్తున్నటువంటి తీరుని ప్రజలందరూ కూడా అసహించుకోవటం ఖాయం. మళ్ళీ నీవు ఎప్పటికీ కూడా రాజకీయ రంగంలోకి రాలేవు, రానివ్వము అనేది ప్రజలు ఇప్పటికే చెప్పారు. అది జరిగి తీరుతుంది.